ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. శంకర్ల వారు మనపై అనుగ్రహంతో సౌందర్య లహరిని మనకు అందించారు, అమ్మవారిని అనుగ్రహం పొందడం కోసం. అందులో ఇప్పుడు ముప్పై మూడవ లహరిలో ప్రవేశిస్తున్నాం. ముందుగా కరావలంబన స్తోత్రంలో ఉన్న విశేషం తెలుసుకుని తర్వాత అధ్యయన కార్యక్రమంలో ప్రవేశిద్దాం. ఏకేన చక్రమపరేణ కరేణ శంఖం అన్యేన సింధుతనయామవలంబ్య తిష్టన్ వామేతరేణ వరదాభయహస్తముద్రాం లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. అద్భుతమైన లక్ష్మీనారాయణుల స్వరూపాన్ని చూపించారు, చిత్రీకరించారు ఒక్క శ్లోకంలో. ఎంత అద్భుతమైన చిత్రం చూడండి. ఎలా ఉన్నారు స్వామి, అమ్మవారు ఎలా ఉన్నారు, లక్ష్మీనారాయణుడు లక్ష్మీ నృసింహుడు అద్భుతంగా చెప్పారు. ఏకేన చక్రం అపరేణ కరేణ చక్రం ఏకేన శంఖం ఏకేన శంఖం అపరేణ కరేణ చక్రం. పైన ఉన్న పైన రెండు చేతులు, కింద రెండు చేతులు, నాలుగు చేతులు, చతుర్భుజుడు శ్రీ మహావిష్ణువు. ఏకేన శంఖం, పైన ఉన్న ఎడమ చేతిలో ఎడ పైన ఉన్న ఆ చేతిలో ఎడమ చేతిలో శంఖం ఉంది, పాంచజన్యం. పైన ఉన్న కుడి చేతిలో చక్రం, సుదర్శన చక్రం ఉంది. ఇంకా కింద ఎడమ చేతితో అమ్మవారిని పక్కన కూర్చోబెట్టుకున్నారు. ఏకేన శంఖం అపరేణ కరేణ చక్రం, ఇంకో చేతితో చక్రం. అన్యేన అన్యేన కరేణ ఇంకో చేతితో సింధు తనయాం, సింధు తనయ అంటే సాగర కుమారి, క్షీరసాగర కుమారి, ఆ అమ్మవారిని పక్కన కూర్చోబెట్టుకున్నారు. ఇంకొక చెయ్యి ఉంది కదా, కుడి చెయ్యి, వామేతరేణ వరద అభయ హస్తముద్ర, వరద ముద్ర, అభయముద్ర, ఇది అభయముద్ర, ఇది వరద ముద్ర. అలా ఉన్నారట స్వామి. ఏకేన శంఖమపరేణ కరేణ చక్రం అన్యేన సింధుతనయామవలంబ్య తిష్టన్ వామేతరేణ వరదాభయ హస్తముద్రాం లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఇప్పుడు ముప్పై మూడవ లహరి.
ఈ ముప్పై మూడవ లహరిలో స్వామివారు అత్యద్భుతమైన భావనను మనకు అందిస్తున్నారు. ఇవన్నీ కూడా మంత్రశాస్త్ర విశేషాలు. లలితా సహస్రనామాలు ఎలాంటి మంత్రరహస్యాన్ని చెప్పాయో, లలితా త్రిశతి ఎటువంటి మంత్రరహస్యాన్ని చెప్పాయో ఆ మంత్రరహస్యాన్ని కూడా మనకు సౌందర్య లహరిలో శంకర భగవత్పాదులు వారు అందించారు. స్మరం యోనిం లక్ష్మీం త్రితయమిదమాదౌ తవ మనోః నిధాయైకే నిత్యే నిరవధి మహాభోగరసికాః భజంతి త్వాం చింతామణిగుణనిబద్ధాక్షవలయాః శివాగ్నౌ జహ్వంతః సురభిఘృతధారాహుతిశతైః. స్మరం యోనిం లక్ష్మీం త్రితయమిదమాదౌ తవ మనోః నిధాయైకే నిత్యే నిరవధి మహాభోగరసికాః భజంతి త్వాం చింతామణిగుణనికా భజంతి త్వాం చింతామణిగుణనిబద్ధాక్షవలయాః శివాగ్నౌ జుహ్వంతః సురభిఘృతధారాహుతిశతైః. అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడానికి సాధకులు అమ్మవారిని ఇలా పూజిస్తుంటారట. హే నిత్యే, ఓ నిత్యస్వరూపురాలా జగన్మాత, తవ నీ యొక్క మనోహ మంత్రానికి, మనోట మంత్రం, తవ నీ యొక్క మనోహ మంత్రానికి ఆదవ మొదట స్మరం కామరాజ బీజం అంటే క్లీం, తర్వాత యోనిం భువనేశ్వరి బీజం హ్రీం, తర్వాత లక్ష్మీం లక్ష్మీ బీజం శ్రీం, ఓం ఐం హ్రీం శ్రీం అంటుంటాం కదా. ఇదం ఈ మూడింటిని నిధాయ ఉంచి సమకూర్చి ఏకే కొందరు సాధకులు నిరవధి మహాభోగ రసికాహ అపరిచ్ఛిన్నమైన అఖండమైన ఐశ్వర్యాన్ని పొందారు. ఓ జగన్మాత, ఓం ఐం హ్రీం శ్రీం, ఐం వాగ్బీజం, హ్రీం శక్తిబీజం, శ్రీం సంపద్బీజం, క్లీం కామరాజ బీజం, మనోవంఛాఫల సిద్ధి కలిగించే బీజాక్షరం. ఇలాంటి వాటితో యోగీశ్వరులు మిమ్మల్ని ఆరాధిస్తుంటారు, జపిస్తుంటారు. తత్ఫలితంగా వాళ్ళు ఏం చేస్తున్నారు? చింతామణి గుణ నిబద్ధాక్షవలయా, చింతామణులతో తయారు చేసిన రుద్రాక్షమాలలు చేత్తో పట్టుకుని నిన్ను జపిస్తుంటారు. అలాంటి వాళ్ళు జపించిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు తెలిసిన, శివాగ్నౌ, శివ అనేటటువంటి త్రికోణం, ఆ శ్రీచక్రం, ఆ శ్రీచక్రం నందు ఆ త్రికోణ బైందవ స్థానంలో అద్భుతమైనటువంటి ఆ పరమేశ్వరుణ్ణి ధ్యానిస్తూ, అమ్మవారిని ధ్యానిస్తూ త్రికోణ బైందవ స్థానంలో అక్కడ హుత ఘృతధార త్వాం నిన్ను, త్వాం నిన్ను అంటే నిన్ను హృదయ కమలమునందు నిలిపి సురభిఘృతధారాహ సురభిఘృత సురభిఘృతధారాహ కామధేను యొక్క అనుగ్రహంతో లభించినటువంటి నేతితో, ఆవునేతితో హోమం చేస్తున్నారు. హృదయ కమలంలో ఉన్నటువంటి ఆ అమ్మవారిని ధ్యానిస్తూ హోమం చేస్తున్నారు అవే బీజాక్షరాలతో. తవ ఆజ్ఞాచక్రస్థం, అమ్మవారు ఆజ్ఞాచక్రంలో ఉన్నారు, పరమేశ్వరుడు అనాహత చక్రంలో ఉన్నారు. అలా ఆహుతి జరుగుతోంది. ఎంత అద్భుతమైన భావన ఇది, హోమ ప్రక్రియ. ఆద్యంతరహితమైన నిత్య స్వరూపాదేవి, నీ మంత్రానికి కామరాజ భువనేశ్వరి లక్ష్మీ బీజాలు, కామరాజ భువనేశ్వరి లక్ష్మీ బీజాలు, క్లీం హ్రీం శ్రీం ఈ మూడింటిని చేర్చి అపరిచ్ఛిన్నమైనటువంటి నిత్య ఆత్మానందాన్ని పొందుతున్నారు పరమయోగీశ్వరులు. చింతాము చింతామణుల చేత తయారు చేయబడినటువంటి అక్షమాలలను చేత్తో పట్టుకుని వాళ్ళు త్రికోణ రూపమైనటువంటి కామధేను యొక్క నేతిధారలతో నిన్ను హృదయ కమలంలో హోమం చేస్తున్నారు, ఒక్కొక్క మంత్ర మంత్రాన్ని జపిస్తూ. ఆ విధంగా నిన్ను సేవిస్తున్నారు తల్లి. నీ అనుగ్రహంతో వాళ్ళు ఆధ్యాత్మిక సంపదను పొందుతున్నారు అని సాధకుల యొక్క విశేషాన్ని తెలియజేశారు శంకర్లు వారు. స్మరం యోనిం లక్ష్మీం త్రితయమిదమాదౌ తవ మనోః విధాయైకే నిత్యే నిరవధి మహాభోగరసికాః భజంతి త్వాం చింతామణిగుణ నిబద్ధాక్షవలయాః శివాగ్నౌ జుహ్వంతః సురభిఘృతధారాహుతి శతైః. ఎంత అద్భుతమైన భావన చూడండి. సాధకులు ఆ విధంగా అమ్మవారిని ధ్యానిస్తూ మానసికంగా హోమం చేస్తున్నట్టుగా భావన చేసి బీజాక్షరాలతో ధ్యానిస్తున్నారు అమ్మవారిని. తత్ఫలితంగా అఖండమైన ఆత్మానందాన్ని, ఆత్మానందమైన ఐశ్వర్యాన్ని పొందుతున్నారు. సర్వేభ్యః శ్రీమాతృదేవ్యాః దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. పునర్మిలామః చతుస్త్రింశత్తమ లహర్యాం లహర్యాः అధ్యయన కార్యక్రమే. మళ్ళీ మనం ముప్పై నాలుగవ లహరిలో అధ్యయన కార్యక్రమంలో ప్రవేశిద్దాం. సర్వేభ్యః శుభం భవతు. స్వస్తి.